హలో అండి, అందరికీ నమస్కారం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. సో ఏంది మళ్ళీ మీరు మనసంతా నువ్వే సీరియల్ గురించి రివ్యూ చేయడానికి వచ్చారా లేకపోతే సోది చెప్పడానికి వచ్చారా అని చెప్పి అనుకోవద్దు. సోది చెప్పడానికి అయితే రాలేదు, సీరియల్ రివ్యూ చేయడానికి వచ్చానని మాత్రం అనుకోవద్దు. ఉన్నది ఉన్నట్టయితే చెప్పడానికైతే వచ్చాను. ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతున్నారు. అబ్బో, నిన్న పెట్టిన వీడియో అయితే 300కే పోయిందనమాట. 300కి పోయినా కానీ మంచి కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. అసలు మామూలుగా కాదనమాట. ఏ కామెంట్ ఏం పెట్టాలో వాళ్ళకే తెలియక పెట్టారు. అంటే బ్యాడ్గా ఏం పెట్టలేదండి, మంచిగానే పెట్టారు. ఎందుకు వాళ్ళని తప్పుగా అనకూడదు, మంచిగానే పెట్టారు. కానీ ఎందుకు పెట్టట్లేదు ఎందుకు పెట్టట్లేదు అని అడిగారు. క్లియర్గా చెప్తున్నాను, క్లారిటీగా చెప్తున్నాను. నేను వీడియో రివ్యూ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే 2 స్ట్రైక్లు పడ్డాయి అనమాట. స్ట్రైక్లు పెట్టుకొని నేనైతే వీడియో ఎలా రివ్యూ ఇస్తానండి? ప్రాబ్లం అయితే కదా నా ఛానల్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అనేది మాటలు అయితే చెప్పలేను. ఇదిగోండి, ఇంటి నిండా సమస్యలు, గోల్డ్ అంతా బ్యాంకులో ఆ వడ్డీకి వచ్చింది. ఇంకా ఏం చేయాలి అర్థం కాక అన్నం కూడా తినబుద్ధి కాక ఇప్పుడు వేసుకుంటున్నానండి అన్నము. అన్నం ఇప్పుడు వేసుకొని పచ్చడితో తింటున్నా. పచ్చడి మెతుకులు అంటారు చూడండి, పచ్చడితో తింటున్నాను. ఈ పచ్చడి నిన్న చేసిందనమాట. నాకైతే ఇంకా అన్నం మింగుడు పడట్లేదు. నాకు ఎటు చూసినా నా బ్యాంకులో గోల్డే గుర్తొస్తుంది. ఆ గోల్డ్ బయటకు వచ్చేదాకా మనశ్శాంతిగా నిద్రపోలేను. డబ్బు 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 డబ్బు. నా ఆరోగ్యాన్ని కాపాడింది నా గోల్డ్ అనమాట. నన్ను బతికి బయట పెట్టింది, బతికించి బయట పెట్టింది నా గోల్డ్ అనమాట. తెలివిగా గోల్డ్ చేయించుకోవటం వల్ల నేనైతే ఆ డబ్బులు లేనప్పుడు ఈ గోల్డ్ బ్యాంకులో పెట్టి దేవుడు కాపాడు, నా ప్రాణాన్ని కాపాడాడు అనమాట. ఏం జరిగింది ఏంటనేది ఇంతకుముందు వీడియోలో మీకు సగం అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఈ సగం అయితే షేర్ చేస్తాను. ఏం లేదండి, నాకైతే ప్రెగ్నెంట్ వస్తూ పోతూ వస్తూ పోతూ అబార్షన్ అయితే అయ్యిందనమాట. అబార్షన్ అవటం కూడా రిస్క్ అబార్షన్ అనమాట. హై రిస్క్ ప్రెగ్నెన్సీ వచ్చి రిస్క్ అబార్షన్ అయింది. నాకే తెలియకుండా ఓవర్ బ్లీడింగ్ అవటము, డిఎన్సీ చేసినాక ఈ పొరపాటు డాక్టరే చేసిందండి. ఆ డాక్టర్ వల్లే నాకు ఇంత పెద్ద పొరపాటు అయితే జరిగింది. డాక్టర్ అయితే మంచిది కాదండి. ఒంగోలు హాస్పిటల్ కావాలన్నా నేను పేరైతే చెప్తాను. ఒంగోలులో ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆమె దగ్గరికి వెళ్ళొద్దు. మేము ఆమె దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే లేట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి బాగా చూస్తుందని ఒక్క నమ్మకంతో వెళ్తే బాగా చూడటం కాదు కాదు కదండి, ప్రాణాల మీదకైతే తీసుకొచ్చింది. నాకైతే మా బాబు పుట్టినాక 6 సంవత్సరాలకు వచ్చిందండి ప్రెగ్నెన్సీ. ఫస్ట్ ప్రెగ్నెంట్ వచ్చింది అబార్షన్ అయ్యేలేకే. అదేంటి ఇలా వచ్చి అబార్షన్ అవ్వటం ఏంటంటే హార్ట్ బీట్ రాలేదు, గ్రోత్ రాలేదు అని చెప్పింది. సరే హార్ట్ బీట్ రాలేదు, గ్రోత్ రాలేదు కదా, కొంచెం లాంగ్ డిస్టెన్స్ రావటం వల్ల అట్లా అయ్యిందేమో అనుకున్నాను. తర్వాత మా అబార్షన్ అయినాక ఒక 1 ఇయర్కి మళ్ళీ వచ్చిందనమాట ప్రెగ్నెంట్. మళ్ళీ రావటంతో హార్ట్ బీట్ వచ్చింది. మెడిసిన్ వాడండి, మెడిసిన్ వాడి కొన్ని రోజుల తర్వాత రాండి అంది. సరే అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత వెళ్తే మళ్ళీ హార్ట్ బీట్ మాయమైపోయింది అని అంది. ఇదిగోండి అన్నం అయితే తింటున్నాను, ఇప్పుడు తింటున్నా. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పుడు తింటున్నా.
మళ్ళీ అయితే హార్ట్ బీట్ కానరాలేదండి. హార్ట్ బీట్ కనిపించి ఇప్పుడు కానరాపోవటం ఏంటి మేడం, మీరు ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదని ఏడ్చానండి. మా హస్బెండ్ పట్టుకొని ఏడ్చాను. ఇంకా మన చేతుల్లో ఏది లేదు కదా, దైవ నిర్ణయం. దైవం అయితే నాకు ఒక ఆడపిల్లని ఇచ్చిద్ది అనుకుంటే ఆడపిల్లని ఇవ్వలేదు, అబార్షన్ అయింది. అబార్షన్ కూడా డిఎన్సీ చేయటం ఆమెకు రాదండి. అప్పటికి అనింది అబార్షన్ చేయటం నాకు రాదు, ఆమె డాక్టర్ని అడగండి వేరే డాక్టర్ని అని నా ముందే అనింది అనమాట. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏమో డిఎన్సీ బాగా చేసిద్దా లేదా అని చెప్పేసి. అట్లాగే అనుకున్నంతగానే అట్రా ఫ్లాప్ చేసింది అనమాట. సో ఈ వీడియో అనమాట చాలామందికి యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి వీడియోలో నేను ఏదో ఒక యూజ్ఫుల్ వీడియో చెప్తానమాట. అందుకే ఈ వీడియో చాలా బాగుంటుందని చెప్తాను ప్రతి ఒక్కరికి. సో నాకు ఇంకా ఆ డాక్టర్ చేసిన పొరపాటు వల్ల హై రిస్క్ ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. అందుకే ఒంగోలు వాళ్ళు మాత్రం దయచేసి, ఒంగోలు సబ్స్క్రైబర్లు ఎవరు ఉంటే దయచేసి హాస్పిటల్కి అయితే వెళ్ళొద్దు. మీరు వెళ్ళి మీ ప్రెగ్నెంట్ని అయితే రిస్క్లో పెట్టుకోవద్దు. సో ఎక్కువ లెంత్ వీడియో అయితే వేయలేనండి, అన్నం తినాలి కదా, అన్నం తింటే వీడియో వేస్తే బాగుండదు, అందుకే చిన్న వీడియో వేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంత వరకు బాయ్, టేక్ కేర్.